Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటారు. అంటే బట్టలు మనకు నచ్చింది ఏదన్నా రాగానే ఇమీడియట్గా ఆన్లైన్లో షాపింగ్ చేసేసుకోవాలి. అదేవిధంగా షూస్ అయినా చెప్పులైనా ఏదైనా ఐటమ్ మనకు నచ్చింది అంటే ఇమీడియట్గా షాప్కు వెళ్ళేసి చూసి కాకుండా ఇలా నచ్చగానే ఇమీడియట్గా వెళ్ళేసి మనం దాన్ని కొనుగోలు చేస్తూ ఉంటాం. చేసిన తర్వాత ఏం చేస్తాం, ఏదైనా పార్టీ ఉన్నా, లేదు అనుకుంటే ఏదన్నా ఫ్రెండ్ని మీట్ అవ్వాలనుకున్నా, లేదు అంటే ఏదన్నా అకేషన్ ఉన్నా కూడా ఏం చేస్తారు, ఆ డ్రెస్ కానివ్వండి, వాళ్ళు కొనుక్కున్న షూసో చెప్పులో వాచో గాగుల్సో క్యాపో ఏదైనా పర్లే, అదేం చేస్తున్నారు, యూజ్ చేస్తున్నారు. అంటే ఒక రోజు రెండు రోజులు అలా వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఏమీ తెలియనట్టు యూజ్ చేయనట్టుగానే పెట్టేసి ఇంకా దాని మీద ఫుల్ ఫొటోస్ అయిపోతాయి కదా, ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకుంటున్నారు. తీసేసుకొని మళ్ళీ దాన్ని నీట్గా మర్చేసి రిటర్న్ చేస్తూ ఉన్నారు. రిటర్న్ చేయడానికి వచ్చినప్పుడు చాలామంది మళ్ళీ ఆర్డర్ పెడితే యూజ్డ్ పీస్ లాగా ఉంటుంది, మాకు కొంచెం స్వెట్ స్మెల్ రావడం కానివ్వండి, లేదు అంటే అది కొంచెం యూజ్ చేసినట్టు కానివ్వండి అనిపిస్తుంది. అలాంటి సమయాలలో మేము ఏమైనా లీగల్గా స్టెప్స్ తీసుకోవచ్చా అని చెప్పేసి నా దగ్గరికి మూడు కాల్స్ వచ్చాయి. ఆ రకంగా కూడా మీరు లీగల్గా స్టెప్స్ తీసుకోవచ్చు. ఎవరైతే ఆర్డర్ ప్రీవియస్లో చేసి యూజ్ చేశారో వారి మీద పనిష్మెంట్ ఉంటుంది. అదేవిధంగా కంపెనీ మీద కూడా మనము కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేస్తే మనకు డబ్బులు రిఫండ్ అవుతాయి, ఎక్స్ట్రా డబ్బులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మనం ఒక్కసారి వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే ఒక అంటే ఆన్లైన్ సైట్స్లో మీరు కనుక క్లాత్స్ పెట్టారు, ఒక డ్రెస్సో లేకపోతే ఇంకేదో పెట్టారు, పెట్టిన తర్వాత మీకు అది వచ్చింది ఐటమ్ రాగానే మీరు ఓపెన్ చేసి చూశారు. చూసిన తర్వాత మీకు ఆ పీస్ మీరు వాళ్ళకి చెప్పినట్టు లేదంటే వాళ్ళు ఇచ్చిన క్వాలిటీస్తో కానివ్వండి, లేదు అనుకుంటే యూజ్ చేసిన పీస్గా కానివ్వండి, అట్లా కనిపించింది అనుకోండి, ఇమీడియట్గా మీరు దాన్ని యూజ్ చేయకుండా ఫొటోస్ తీసుకోవాలి. ఫొటోస్ తీసుకొని అది కూడా మీరు ప్యాక్ ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారో ఓపెన్ చేసే దగ్గర నుంచి మొత్తం తీసి ఎవ్రీథింగ్ అంతా కూడా మీ దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఎవరైతే కస్టమర్ కేర్ ఉంటారో వారికి కాల్ చేయాలి. చేసిన తర్వాత ఈ పీస్ సరిగ్గా లేదు, మేము రిటర్న్ పెట్టడం కంటే కూడా యూజ్డ్ పీస్ మాకు ఎలా పంపించారు అంటే కొంతమంది నీట్గా సమాధానం చెప్పేసి మేడం పంపించేసేయండి, లేదంటే సార్ పంపించేయండి, మేము మళ్ళీ మీకు రీప్లేస్ చేస్తాము అని చెప్పేసి అంటారు. అంటే అక్కడితో ఆ ప్రాబ్లం అయిపోతుంది. కానీ ఇలా ఎంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో తెలియదు. కొంతమందికి రిటర్న్ పెట్టడం ఇప్పటివరకు రాదు, ఆర్డర్ పెట్టుకుంటారు కానీ రిటర్న్ చేయాలి అంటే మాత్రం ఎవరో ఒకరు హెల్ప్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే అలాంటి సమయంలో ఏం చేయాలి అని అంటే అవన్నీ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే కస్టమర్ కేర్ ఉంటుందో దానికి ఫోన్ చేయాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దాంతోపాటు మీరు ఏవైతే ఫొటోస్ తీసుకున్నారో దాంట్లో కన్జ్యూమర్ కోర్టులో కూడా మీరు ఒక కంప్లైంట్ అనేది రేస్ చేయాలి. సైట్ ఉంటుంది, దాంట్లో మీరు కంప్లైంట్ అనేది రేస్ చేయాలి. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి మేము ఆన్లైన్లో ఇట్లా మేము మోసపోయాము, మాకు బ యూజ్ చేసిన బట్టలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మీరు కనుక కేసు ఫైల్ చేశారనుకోండి, వారిని ఏం చేస్తారు అంటే పిలుస్తారు. పిలిచేసి ఎవరు ఏంటిది అని చెప్పేసి ఎవరైతే మీకు డెలివరీ చేశారో ఆ అబ్బాయి నెంబర్ ఉంటుంది మన దగ్గర, వాళ్ళు కా మనకు వచ్చే ముందు ఖచ్చితంగా కాల్ చేస్తారు, మేడం మీ ఐటమ్ వచ్చింది, ఎక్కడున్నారో రిసీవ్ చేసుకుంటారా అని. అప్పుడు వచ్చినప్పుడు ఆ అతని నెంబరు ఇవన్నీ మనం ఇచ్చేసామంటే ఇంకా వాళ్ళు అక్కడి నుంచి కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తారు. దాంతోపాటు ప్రీవియస్లో ఎవరు యూజ్ చేశారనే డేటా అంతా కూడా మనం ఆన్లైన్లో ఏదైతే పెడతామో వాళ్ళకు క్లారిటీ ఉంటుంది. అంటే కస్టమర్ ఎవరు కొన్నారు, ఎవరు రిటర్న్ చేశారనేది ఆ కంపెనీ దాంట్లో డేటాలో మొత్తం కూడా స్టోర్ అయిపోయి ఉంటుంది. వాళ్ళంతా కూడా డేటానంతా తీసుకొని వారిని కూడా పిలవడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఇదంతా చేసిన తర్వాత ఒకవేళ నిజంగానే యూజ్డ్ పీస్ ఇట్లా మేము యూజ్ చేసి మేము అందులో పెట్టాము అని చెప్పేసి కనుక వారు ఓకే మే అని ఒప్పుకున్నారు అనుకోండి, వారికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది, ఫైన్ విధిస్తుంది కోర్టు, లేదంటే పోలీసులు కూర్చొని సెటిల్మెంట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇలా చాలాసార్లు చాలామందికి యూజ్డ్ పీస్లు వచ్చి ఉంటాయి. కొంతమంది యూజ్ చేసి కూడా మళ్ళీ రిటర్న్ చేసిన వాళ్ళు ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళు బోలెడు మంది ఉంటారు. కాబట్టి దయచేసి అలా చేస్తే అనవసరంగా మనం పనిష్మెంట్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇక కన్జ్యూమర్ కోర్టు దగ్గరికి వెళ్ళాము అంటే ఐటమ్ మనము అనుకున్నది ప్రకారంగా లేదు, దాంతోపాటు మనం కస్టమర్ కేర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు సరిగ్గా ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు, దాంతోపాటు వారు సరిగ్గా మనకు పంపిస్తానన్న ఐటెం కూడా ఇన్ టైంలో పంపించకపోయినా, లేకపోతే ఎంఆర్పి రేటు కంటే కూడా ఆ క్లాత్ అనేది సరిగ్గా లేకపోయినా, ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేసేసుకొని మనం కనుక అక్కడ ఫైల్ చేసామనుకోండి రిట కంప్లైంట్ ఒకటి, అప్పుడు ఏమవుతుంది అంటే మనం తీసుకున్న ఐటెం యొక్క కాస్ట్ ఎంత ఉంది, తర్వాత మనం ఏ రకంగా మోసపోయాము అనేది మొత్తం కూడా ఫైన్ విత్ ఫైన్తో మా కంపెనీ కూడా మనకు రిటర్న్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. రిటర్న్ చేస్తారు వాళ్ళు కంపల్సరీగా. ఈ మధ్య కాలంలో ఎప్పుడూ కూడా మనం చూస్తూనే ఉంటాం, మనం ఐటెం రిటర్న్ చేయంగానే ఇమీడియట్గా మన అకౌంట్లో డబ్బులు వాళ్ళు తీసుకున్న వెంటనే పడిపోవడం అనేది జరుగుతుంది. ఇది కన్జ్యూమర్ కోర్టు దాకా వెళ్ళడం కానివ్వండి, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం కానివ్వండి, అదే లీగల్గా మాత్రం ఇప్పటివరకు ఎలాంటి స్టెప్స్ తీసుకోలేదు. కానీ నేనేం చెప్తున్నాను అంటే బేసిక్గా మన దగ్గరనే కొంచెం అనేది ఎథిక్స్, మోరల్స్ లేదు అనుకుంటే కొంచెము చదువుకున్నాం కాబట్టి నా మీన్ ఉండాలి. ఎలా అంటే ఒక వస్తువుని ఆర్డర్ చేసుకున్న తర్వాత మనం యూజ్ చేసి మళ్ళీ రిటర్న్ చేస్తే అది ఇంకొకరికి వెళ్తుంది. వారు ఒక దేవుడి దగ్గరికి వెళ్ళడానికి అంటే టెంపుల్స్కి వెళ్ళడానికి అని చెప్పేసి కొత్త బట్టలు అని చెప్పేసి కొనుక్కోవడం చేస్తుంటారు. కొంతమంది పూజలోకి కొనుక్కోవడం అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఏదో ఒక అకేషనల్లీ వాళ్ళు చాలా గ్రాండ్ కనిపించాలి అని చెప్పేసి చేస్తూ ఉంటారు. మీరు యూజ్ చేసిన పీస్ అని తెలియక ఇది ఫస్ట్ టైం షోరూమ్ నుంచి వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు కొత్తదని చెప్పేసి వేసుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. రీసెంట్గా కూడా ఒక ఇన్స్టాలో ఒకటి వీడియో కూడా వైరల్ అవుతుంది. అదేంటంటే ఒక అమ్మాయి బట్టలు ఆర్డర్ చేసింది, అదేవిధంగా షూస్ కూడా ఆర్డర్ చేసింది. చేసిన తర్వాత దాన్ని యూజ్ చేసి మళ్ళీ రిటర్న్ పెట్టగానే ఎవరైతే డెలివరీ బాయ్ వచ్చాడో అతను రిటర్న్ తీసుకోవడానికి వచ్చిన అతను ఎందుకైనా మంచిదే అని చెప్పేసి అందరూ డెలివరీ బాయ్స్ దాన్ని వాళ్ళకున్న హడావుడిలో వాళ్ళ టార్గెట్ని రీచ్ అవ్వాలన్న టెన్షన్స్లో ఏం చేస్తారంటే వాళ్ళ నెంబర్ ఒకటి మాత్రం చూసేసుకొని ఫోటో తీసేసుకొని రిటర్న్ అని చెప్పేసి అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యేలాగా చూసి వెళ్ళిపోతారు. కానీ అతను ఏం చేశాడు అంటే తెలివిగా మొత్తం విప్పి చూశాడు అన్నట్టు. అంటే బట్టలు ఏమైందని మొత్తం చూసేస్తే అది యూజ్ యూజ్ చేసింది అని చెప్పేసి తెలిసింది. కింద షూస్ కూడా సోల్ చూసేసరికి మొత్తం కూడా మార్క్స్ ఉండిపోయినాయి. అంటే కింద నడిస్తే కొత్త వాటికి ఉండి మనం ఒకసారి యూజ్ చేసిన వాటికి తేడా తెలుస్తుంది కదా, మొత్తం యూజ్ చేసింది. తీసి ఇంకా నేలకేసి కొట్టేసి నువ్వే ఉంచేసుకో, ఇవి రిటర్న్ పెడితే మర్యాదగా ఉండదు, నేను ఆల్రెడీ కంపెనీకి మీ పైన నేను కంప్లైంట్ రైజ్ చేస్తాను అని చెప్పేసి అలా చెప్తున్నా. ఆ వీడియో అనేది చాలా తెగ వైరల్ అవుతుంది. అంటే ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే ముందుగా మీరు గనక ఒక ఒక క్లాత్స్ కానివ్వండి, ఐటమ్స్ కానివ్వండి, మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న తర్వాత దాన్ని యూజ్ చేసి మళ్ళీ మీరు రిటర్న్ పెట్టారు అంటే ఒకవేళ కంపెనీకి తెలిసినా అదేవిధంగా ఇంకొకరికైనా కూడా అదే ఐటెం మళ్ళీ వెళ్ళినా సరే ఖచ్చితంగా మీరు శిక్ష అనుభవించక తప్పదు, మీకు ఫైన్ పడుతుంది. దాంతోపాటు ఒకవేళ మీరు కనుక దురుసుగా బిహేవ్ చేసి లేకపోతే ఇలా అలా అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నము, లేదంటే అబద్ధాలు చెప్పడం ఇలాంటివన్నీ చేసేస్తే మినిమం మూడు నెలల వరకు కూడా జైలు శిక్ష విధించే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటివన్నీ అంటే చట్టాలలో చాలా ఉంటాయి, అవి మనము బయటికి తీస్తూ ఉంటే వస్తాయి. ఇన్సిడెంట్ జరిగిన దాని ప్రకారంగా మనకు ఆ సెక్షన్స్ ఏం అప్లికేబుల్ అవుతాయి, ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి అనేది తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఇది ఎక్కువగా జరుగుతుంది కాబట్టి నాకు వచ్చిన కాల్స్ని బట్టేసి అంటే ఇది ఎక్కువగా మా చాలామంది మోసపోతున్నారు అనిపించింది కాబట్టి నేను అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు ఎప్పుడైనా ఒక ఐటెంని ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా చూసుకోండి. మీకు ఆర్డర్ వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేసే దగ్గర నుంచి వెళ్ళి మొత్తం వీడియో అంతా తీసి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ ఐటెం ఫ్రెషా కాదా అన్నది మీకు తెలుస్తుంది. ఫ్రెష్ ఐటెం అయితేనేమో ఓకే, ఫ్రెష్ కాదు అనుకున్నప్పుడు ముందుగా కస్టమర్ కేర్కి చెప్పండి. కస్టమర్ కేర్ వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వకపోయినా యూజ్డ్ పీస్ వచ్చింది అని చెప్పేసి అన్నా మీరేం చేయాలి, ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి రిప్లేస్ చేసినా లేదంటే రిఫండ్ చేసినా ఓకే. లేదు అని చెప్పేసి వాళ్ళు సరిగ్గా ప్రాపర్గా చేయకుండా అలా లేదు మీరే ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఏమన్నా మా మనకు ఎగనెస్ట్గా మాట్లాడితే మీరు ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫామ్ చేయొచ్చు. అక్కడ పోలీస్ స్టేషన్లోతో పాటు మీరు కన్జ్యూమర్ కోర్టులో కూడా ఒక కంప్లైంట్ అనేది రేస్ చేయొచ్చు. ఇలాంటివి ఉంటాయి. కంపెనీ ఇక్కడ ఒకవేళ కనుక రీయూజ్ అంటే యూజ్డ్ పీస్ని కనుక మనం రిటర్న్ చేసినప్పుడు కంపెనీ ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు తెలుసా? ఇలా యూజ్ చేశారు కాబట్టి దీనికి ఐటమ్ ఇంత అయ్యింది కాబట్టి మనకి ఎలాంటి రూల్స్ ఉంటాయో కంపెనీకి కూడా అలాగే ఉంటాయి. వాళ్ళు ఆన్లైన్లో అంటే మీన్ మనం చాలామంది వేలల్లో లక్షలలో అందులో ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టుకోవడం పోగొట్టడం అయినట్లు అవుతుంది కాబట్టి చాలామంది ఇలా మోసపోతారు అన్న ఉద్దేశంతో కంపెనీ కనుక చర్య తీసుకుంటే మన పైన అనవసరంగా మనం వాళ్ళకు భారీ స్థాయిలో మనం ఫైన్ కట్టాల్సిన సిచ్యువేషన్ రాబోతుంది. కాబట్టి దయచేసి మీరు కనుక ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు ఒకవేళ మీకు నచ్చకపోయినా అది వేరే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఒకవేళ యూజ్ చేసిన తర్వాత మీరు ఒకటేసారి వేసుకోవాలి అనుకుంటా వేసుకొని ఎవరికైనా లేని వాళ్ళకైనా ఇచ్చే ప్రయత్నం చేయండి. కానీ మళ్ళీ రిటర్న్ పెట్టేసి మేము ఆ ప్లేస్లో ఇంకొకటి తీసుకుంటాము, లేదంటే మన డబ్బులు మనకు వచ్చేస్తాయి, కొత్త డ్రెస్ మాత్రం ఆ రోజు వేసుకున్నాము అంటే మాత్రం కుదరదు. అనవసరంగా పనిష్మెంట్ తీసుకునే అవకాశాలు చాలా వరకు ఉంటాయి లీగల్ పరంగా. కాబట్టి ఇది చాలామంది ఫేస్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియోలో మీకు అవేర్నెస్ కోసం చెప్పాను. దయచేసి యూజర్ పీస్లో ఆన్లైన్లో రా వస్తున్నాయి, అది వాళ్ళకు కూడా తెలియదు. ఎవరైతే ఆన్లైన్లో పెడుతూ ఉన్నారో వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఓకే వెంటనే వచ్చేసింది కదండి, వాళ్ళు వన్ డే సెవెన్ డేస్ ఉంటుంది మనం రిటర్న్ చేయడానికి. ఆ సెవెన్ డేస్లో వీళ్ళు యూజ్ చేశారా యూజ్ చేయలేదా అన్నది ఎవరైతే డెలివరీ బాయ్ వస్తారో వారికి మాత్రమే తెలుస్తుంది. దయచేసి వాళ్ళు కూడా పీస్ను ఓపెన్ చేసి చూసి అది యూజ్డా కాదా అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాతనే దాన్ని రిటర్న్ తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఈ మధ్యకాలంలో అదే చేస్తున్నారు, యూజ్ చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. కాబట్టి దయచేసి అలర్ట్గా ఉండండి. మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త పడండి. లేదు అంటే బెటర్ కొంచెం టైం తీసుకొని డైరెక్ట్ షాప్ షాప్కు వెళ్ళేసి మీకు నచ్చింది అక్కడి నుంచి తీసుకోవడం ఇంకా ఉత్తమం. కానీ మీకున్న బిజీ షెడ్యూల్లో అది కుదరొచ్చు కుదరకపోవచ్చు. కానీ ఆన్లైన్లో మాత్రం ఒకవేళ ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి మీకు ఇదేమైనా ఫేస్ అయితే ఇలా స్టెప్స్ తీసుకుంటే మీకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.